స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, తెలంగాణ EAPCET schedule విడుదల. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ EAPCET schedule విడుదలైంది. ఫిబ్రవరి 21న నోటిఫికేషన్ విడుదల చేయనున్నట్లు సెట్ కన్వీనర్ తెలిపారు. ఫిబ్రవరి 26 నుంచి ఏప్రిల్ 6 వరకు కూడా ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించినట్లు ఆయన తెలిపారు. అదేవిధంగా మే 9 నుంచి మే 12 వరకు కూడా తెలంగాణ EAMCET పరీక్ష నిర్వహిస్తామని ఆయన తెలిపారు అని చెప్పడం అయితే జరిగింది. సో మనకి తెలంగాణ EAMCET ఎగ్జామ్కి సంబంధించి నోటిఫికేషన్ అనేది ఫిబ్రవరి 21న రిలీజ్ చేస్తారు. అదేవిధంగా ఫిబ్రవరి 26 నుంచి ఏప్రిల్ 6 వరకు కూడా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి టైం అయితే ఉంది. అదేవిధంగా మే 9 నుంచి మే 12 వరకు కూడా ఈ యొక్క EAMCET exam అనేది కండక్ట్ చేయడం అయితే జరుగుతుందన్నమాట, ఈ యొక్క తెలంగాణ EAMCET ఎగ్జామినేషన్ సంబంధించి. అదేవిధంగా ఈ యొక్క తెలంగాణ EAMCET exam అనేది JNTU Hyderabad అనేది ఈ యొక్క ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తుంది. ఓకే, సో తెలంగాణ EAMCET అనేది మనకి మే 9 నుంచి మే 12 వరకు కూడా నిర్వహించడం అయితే జరుగుతుంది. కాబట్టి అందరూ గమనించండి. Thanks for watching this video. See you next day.